చేతులు ఎత్తేస్తుంటే మాకు సంబంధించిన ఒక మాజీ కౌన్సిలర్ భర్త ఆ వర్కులను టేకప్ చేసి ఇప్పుడిప్పుడు మొదలు పెట్టినాడు. అది మీరందరూ గ్రహించాలి. అది రెండు బోర్లు వేసినారు, అది జనరల్ ఫండ్లో వేసినారు. మీ మీ మీరు తెచ్చిన ఫండ్ కాదు అది. మేము పెట్టిన పాయింట్లలో బోర్లు వేయకుండా మీ సొంతంగా మీ మెహర్బానీ కోసం వేసినారు. ఈ మూడు బోర్లు ఫెయిల్ అయిపోయినాయి. అది కూడా బీటెక్ గారికి తెలుసో తెలియదో కొంచెం తెలుసుకోండి. ఎక్కడా కానీ నీటి సమస్య లేదు పులివెందుల్లో. మామూలుగా మోటార్లు కాలిపోతూ ఉంటాయి, ఎక్కడైనా లీకేజీలు ఉంటాయి, అవి వాటి వల్ల ఒకటి రెండు రోజులు సమస్య రావచ్చు. కానీ ఎప్పుడే కానీ నాలుగైదు రోజుల్లో వచ్చిన సమస్య లేదు నీటి సమస్య. మీరు మున్సిప మున్సిపాలిటీ మీద కొంచెము అవగాహనతో మాట్లాడాల. మీ పార్టీకి చెందిన ఎమ్మెల్సీ గారు స్వయంగా పది లక్షల రూపాయలు డబ్బులు అడిగితే కలెక్టర్ గారిని, అది కూడా శాంక్షన్ కాలేదు. మీకు ఒక్క రూపాయి మీరు చెప్పండి, పులివెందుల్లో ఎక్కడైనా మేము పోయి మినిస్టర్ దగ్గర మాట్లాడి, సీఎం గారితో మాట్లాడి, లేకపోతే కలెక్టర్తో మాట్లాడి ఈ పది లక్షల రూపాయలు, ఈ ఐదు లక్షల రూపాయలు మేము శాంక్షన్ చేయించినామని మీరు మీరు చెప్పగలరా? డిబేట్కి నేను రెడీ పులివెందుల మున్సిపాలిటీ మీద. కొంత ఆర్థిక సమస్యలతో నాలుగైదు రోడ్లు నిలబడిపోవడం వాస్తవం. అవి కూడా ఎందుకు నిలబడ్డాయంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వల్ల వాటిని మళ్ళీ బాగా చేయాలనే ఉద్దేశంతో లోతుగా ఉన్న డ్రైనేజీని మళ్ళీ దాన్ని పూర్తి చేసి మళ్ళీ లెవెల్స్ తీసుకొని ఆ ఉద్దేశంతో కొన్ని రోడ్లు మిగిలిపోయినాయి తప్ప ఇంకా ఏ ఉద్దేశంతో రోడ్లు పూర్తి కాకుండా లేవు.